ఈరోజు మనం వెదురుకుప్పం మండలంలో ఆ, మహాభారతాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగా నేను చెప్పడం ఏంటంటే, ఈ మహాభారతాలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ అనేవి అత్యవసరంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సీసీటీవీ కెమెరాస్ అనేవి మ్యాండేటరీగా అన్ని చోట్ల ఆ ప్లేస్లన్నీ కవర్ అయ్యేలాగా పెట్టుకో పెట్టుకోమని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మ్యూజిక్ సిస్టమ్స్ ఎవరైతే వాడతారో, మైక్స్ కానీ లౌడ్ స్పీకర్స్ కానీ ఎవరైతే యూజ్ చేస్తారో మహాభారతాల్లో, వాటికి సంబంధించిన పర్మిషన్స్ మీ సేవ త్రూ సిఐ గారికి అదేవిధంగా నాకు ఫార్వర్డ్ చేసి పర్మిషన్స్ తీసుకోవాల్సిందిగా వాళ్ళని వారిని కోరడం కోరడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అంటే సరైన పార్కింగ్ టూ వీలర్కి, ఫోర్ వీలర్కి, అదేవిధంగా రోడ్డు పైన వాహనాలు ఆగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా వారికి సరైన ఆ, ఈ గైడ్ లైన్స్, ఒక బోర్డు, పార్కింగ్ బోర్డు అని, నో పార్కింగ్ బోర్డు అని, అదేవిధంగా రైట్ లెఫ్ట్ డైవర్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాలంటీర్స్ ద్వారా ఈ ధర్మకర్తలు అరేంజ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళని కోర కోరడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ ఆ, ఈ ధర్మ మహాభారతంలో ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉంటారో, తాగి వచ్చి గొడవలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరి లిస్ట్ తీసుకొని వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఈ బైండ్ ఓవర్ చేయడం వల్ల వారు ఎటువంటి నెగిటివ్ యాక్టివిటీస్కి కారణం కాకుండా మనం మహాభారతాలు అనేవి పీస్ఫుల్గా జరిగేలాగా మేము ఆ, చూస్తామని చెప్పి ఈ ధర్మకర్తల్ని కోరడం జ- అయిన- జరగడం అయినది. అదేవిధంగా వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వారికి ప్రత్యేకమైన టీషర్ట్లు ఇచ్చేసి ఆ వాలంటీర్స్ ద్వారా ఈ క్రౌడ్ మానిటరింగ్ కానీ, వచ్చే భక్తులను ఒక క్యూ లైన్లో ఉండేలాగా, అదేవిధంగా ఈ వచ్చే భక్తులు వాళ్ళ వాహనాల్ని ఒక పర్టికులర్ ప్లేస్లో పార్కింగ్ చేసేలాగా వాలంటీర్స్, అదేవిధంగా మా పోలీస్ వారు ఆ, వాళ్ళని హెల్ప్ చేస్తూ ఈ ఈవెంట్ని ఒక పీస్ఫుల్ ఈవెంట్ లాగా ఆ, జరుపుకోవాల్సిందిగా ధర్మకర్తలను కోరడం జరి అయినది. ఈ రికార్డ్ డాన్సింగ్ ఏదైతే ఉందో, రికార్డ్ డాన్సింగ్ జరుపుకోకుండా అటువంటి యాక్టివిటీస్, అటువంటి ప్రోగ్రామ్స్ ఏ మహాభారతంలోనూ జరగకుండా ధర్మకర్తలకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినది. ధర్మకర్తలు ఎవరైతే పబ్లిక్ వస్తున్నారో ఆ పబ్లిక్ అందరినీ ప్రాపర్గా మానిటర్ చేసుకుంటూ ఈ మహాభారతాలు అనే ఈవెంట్స్ని, పదకొండు రోజులు జరిగే ఈ ఈవెంట్స్ని ప్రశాంతంగా అందరికీ మేలు జరిగేలాగా, అదేవిధంగా మా పోలీస్ వారికి కూడా ఆ, ఎటువంటి ఇబ్బంది కలగ కలగనివ్వకుండా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.